పెళ్లకూరు మండలంలోని కొత్తూరు గ్రామం వద్ద ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయాల వద్ద శుక్రవారం పెళ్లకూరు ఎస్సీ నాయకుడు పునబాక పోలయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పోలయ్య, సుబ్రహ్మణ్యం, రమణ, పరశురాములు మాట్లాడుతూ చూ మండల ప్రెసిడెంట్ పదవి ముప్పై ఆరు సంవత్సరాలు కష్టపడి తెలుగుదేశం పార్టీకి సేవనేసి గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ, ఎస్సీ నాయకులు, కార్యకర్తలు కలిసి అరవై నాలుగు వేలు వైఎస్ఆర్సీపీ మెజార్టీని అధిగమించి ముప్పై వేల ఓట్ల మెజార్టీకి కృషి చేసిన ఘనత బీసీ, ఎస్సీ నాయకులదని కాదా అంటూ వారు ప్రశ్నించారు. నిరంతరం ఇన్ఛార్జిపై అధిష్టానానికి సాడీలు చెప్పడం మానుకోవాలంటూ ఆయన అన్నారు.
ఇప్పుడు అరవై నాలుగు వేల డెఫిసిట్ లో ఉన్న పార్టీని ఈ రోజు మెజారిటీ పదివేల పై చిలుకు మెజారిటీ తెప్పించగలిగినాడు, ముప్పై వేల ముప్పై వేల చిల్లర మెజారిటీ తెప్పించగలిగినాడంటే ఆయనకి పనిచేసిన విధానానికి నిబద్ధత అది. ఆయన లేకుండా పోని మీరేమైనా చేయగలిగినారా? రేపు పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, అక్కడ చూపించండి, మీరేం చేస్తారో చూద్దాం. మీరు పార్టీకి ఇన్ఛార్జి గారి మీద సాడీలు మోస్తూ బీసీ క్యాండిడేట్ ప్రెసిడెంట్గా ఉండడం మీకు ఇష్టం లేదు, ఓర్చుకోలేకపోతున్నారు, మీకు బాధ ఎక్కువైపోతున్నది. ఎస్సీలు బీసీలు రాజ్యాధికారం వద్దా? ఉండకూడదా? మండల పార్టీ అధ్యక్షుడు ఒక బీసీ ఉండకూడదా? ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ పార్టీలో పనిచేస్తున్నాడు, అతనికి ఈ రోజు ప్రెసిడెంట్గా ఉండకూడదా? మీరు ఈ సాడీలు మోసి మీరు తట్టుకోలేక ఈ పనులు చేస్తే రాబోయే కాలంలో మేము ఎస్సీ బీసీలు అంతా ఒకటయ్యి మిమ్మల్ని వ్యతిరేకించడం కార్యం. మీ మీద అధిష్టానానికి మేమే పదే పదే ఫిర్యాదులు చేసే పరిస్థితి వస్తుంది. అర్థం చేసుకొని జాగ్రత్తగా ఇకనైనా సర్దుకొని పార్టీకి పని పనిచేయండి. పార్టీలు అందరినీ కలుపుకొని పోండి, వర్గ విభేదాలు వద్దు. పార్టీ బాగుపడేదానికి మీ ప్రయత్నాలు మీరు చేయండి, మేము తప్పకుండా మీకు సహకరిస్తాం. లేదంటే ఇదే పరిస్థితులు మళ్ళా మీకే ఎదురవుతాయి, మీరు కష్టపడతారు. మేమే పార్టీ అధిష్టానానికి మీ బతుకంతా చెప్పేస్తాం, మీ కథ అంతా తెలిసేస్తాం పార్టీ అధిష్టానానికి.
సూళ్లూరుపేట నియోజకవర్గం పెళ్లకూరు మండలం సీనియర్ నాయకులకు చెప్పుకున్నటువంటి ఈ అగ్రవర్ణాల వాళ్ళు ఇంకనైనా తగ్గి ఒక ఎస్సీ ఎమ్మెల్యేకి సహకరిస్తే చాలా గౌరవంగా ఉంటుంది. ఒక ఇన్ఛార్జి మీద ఇలా మాట మాటకి పోయి అధిష్టానానికి పక్క పక్కన నియోజకవర్గాల్లో చెడుగా చెప్పడం ఇది సమంజసం కాదు. కాబట్టి అందరూ దయచేసి తగ్గించుకొని వాళ్ళ అహంకారాన్ని తగ్గించుకుని ఒక బీసీ కులస్తుడికి సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈ పెళ్లకూరు మండలంలోనే ఈ ఐదు మంది ఈ కమ్యూనిటీకి చెందిన ఈ ఐదు మంది ఐదు ఆరు మంది కులస్తులు ఒక బీసీ నాయకుడిని అధ్యక్షుడిగా చేసినందుకు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంతకుముందు అదే అగ్రకులాల వాళ్ళు ఈ అధ్యక్ష పదవి ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడు అబ్జెక్షన్ చేసింది లేదు, ఏ కులస్తులు కూడా అబ్జెక్షన్ అబ్జెక్షన్ చేసింది లేదు. ఈ ఎస్సీ నియోజకవర్గంలో ఒక ఇన్ఛార్జి గారు కష్టపడి ఈ రోజు అంత మెజార్టీ తెచ్చిన దానివల్ల ఈ రోజు మన మండలం వైసీపీ అరవై చిల్లర మెజార్టీ ఉండింది. దాన్ని తగ్గించి ఎస్సీలు, బీసీలు, ఎస్టీ అన్ని కమ్యూనిటీలు కలిసి కార్యకర్తలు కష్టపడి పనిచేస్తే ఈ రోజు ఆ మెజార్టీ వచ్చింది. ఒక అగ్రకులాల నాయకులు చేస్తేనే రాలేదు. ఒక కార్యకర్త అనేవాడు ప్రతి ఒక్క ఊర్లో గట్టిగా శ్రమిస్తేనే పార్టీ మెజార్టీ వస్తుంది. అంతేగాని మేమే నాయకులు ఉన్న ఎల్లకాలం మేమే చెప్పారని చెప్పుకుంటూ పోతే కార్యకర్త లేకుండా మెజార్టీ ఎట్లా వస్తుంది? ఇకనైనా ఈ నాయకత్వం ఈ ఇట్లా ఎదురు తిరిగి ఆ ఎస్సీ ఆ ఎస్సీలను కించపరుస్తున్నారు. ఇన్ఛార్జ్ అదంటే ఇన్ఛార్జ్ ఎవరు ఇన్ఛార్జి తెలుసు కదా ఎవరు కష్టపడి పని చేసింది ఏంటని. ఒక పని ఏదైనా ఇస్తే హైకోర్టులకు పోవడం, ఒకే పార్టీలో ఉండే ఒక కార్యకర్తలు పనిచేస్తే హైకోర్టులకు వేయడం, ఇట్లా నువ్వు పని చేయలేదని నీకు ఎన్ని ఓట్లు ఉన్నాయని అడగడం ఇవన్నీ సమంజసం కాదు. అందరూ కలిసి సీనియారిటీ అంటే కలిసిమెలిసి ఒక పెద్ద రకంగా ఎమ్మెల్యే ఉన్నారు, ఇన్ఛార్జ్ ఉన్నారు, వాళ్ళు ఎవరు పని చేస్తారు, ఎవరు పని ఎవరికి మండల పార్టీ అధ్యక్షుడు వాళ్ళు ఏందనేది అన్ని వాళ్ళకి తెలుసు కదా. వాళ్ళు చెప్పినట్లు మనం అందరం కలిసి పార్టీ పనిచేసి రాబోయే పంచాయతీ కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో మన పార్టీకి మెజార్టీ తెచ్చి మన పార్టీ అన్ని నిలబెట్టుకోవాలి.
ఈ మెసేజ్ మొత్తం గ్రూప్లో పెట్టేదాన్ని, గ్రూప్లో టైప్ చేయి.
అందరికీ నమస్కారం.
ఐదు రూపాయల నాకు నేను ఎక్కువ తిన్నా అంతన్నా స్వీట్.
ఈ సూళ్లూరుపేట నియోజకవర్గం కాన్స్టిట్యున్సీలో ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ లేనే లేదు అన్న వ్యక్తి అన్న అప్పుడు ఒక ఎంపీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం సార్ గారు బయట వచ్చి నేనున్నానని భరోసా ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఇళ్లలో దాక్కున్నప్పుడు ప్రతి ఒక్కరు ధైర్యం మాకు అంటూ ఎన్నంటూ ఉన్నాడు, మాకు నెలవల సుబ్రహ్మణ్యం ఉంటే ఏదైనా చేయగలుగుతామన్న ధైర్యంతో ముందొచ్చి ప్రతి ఒక్కరు మేము సహకరించి పనిచేసి కష్టపడి గెలిపించుకున్న దానికి ఆయనే ఒక భరోసా. ఇప్పుడు ఆయన మీద సాడీలు చెప్పటం, ఆయన మీద ఏదో చాలా బురద చల్లటం చేయటం కరెక్ట్ కాదు. ఇవన్నీ ఒక సమన్వయం చూసుకుంటే బాగుంటుంది. లేదంటే అందరికీ తని తగిన మూలం చెల్లించాల్సి వస్తుందని హెచ్చరిక చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు పెళ్లకూరు మండలంలో జరుగుతున్న సీనియర్ల మనం చెప్పుకుంటూ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్న నాయకుల మీద మేము కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాం. అయ్యా, సీనియర్ నాయకులు మనం చెప్పుకుంటున్నారు, ఒక మండలంలో ఒక పార్టీ, ఒక రెడ్డు, ఒక నాయుడు ఉంటే సరిపోదు, అన్ని కులాలు కలిసి పనిచేయాలా. మీలో ఐక్యత, మీలోనే మీకు ఐక్యత లేదు. ఈ మధ్య పార్టీ ప్రెసిడెంట్ కావాలంటే ఆరు మంది ఆరు మంది ఆరు పేర్లు ఇచ్చినారు. మేమనేది ఏంటంటే ఈడ ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ అని మీరు ఇన్ఛార్జి గారి మీద నిద్ర లేస్తే సంచులు వేసుకొని మోసుకుంటా తిరుగుతా ఉంటే ఒప్పుకో.